పరిశుద్ధ గ్రంథము నుండి కీర్తన గ్రంథము నూట పదహైదవ అధ్యాయము పదకొండవ వాక్యం నుండి పదమూడవ వాక్యం వరకు చదువుకుందాం. యెహోవా యందు భయభక్తులు గలవారులారా, యెహోవా యందు నమ్మిక ఉంచుడి, ఆయన వారికి సహాయము, వారికి కేడెము. యెహోవా మమ్మును మరిచిపోలేదు, ఆయన మమ్మల్ని ఆశీర్వదించును, ఆయన ఇశ్రాయేలులను ఆశీర్వదించును, అహరోను వంశస్థులను ఆశీర్వదించును. పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. దేవునికి మహిమ కలుగును గాక. దగ్గరగా చెప్దాం హల్లెలూయా. చదవబడిన వాక్య భాగంలో దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు అన్నటువంటి ఆలోచన గురించి అన్నటువంటి మాటలు మనకు స్పష్టంగా బయలుపరిచి ఉన్నారు. చదవబడిన వాక్య భాగంలో పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారందరినీ యెహోవా ఆశీర్వదించును. ప్రియమైన వాళ్ళారా, ఈ లోకంలో భూమి మీద బ్రతుకుతున్న ప్రతి మనిషికి కూడా ఆశీర్వాదం అన్నది చాలా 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 అవసరం. తను చేస్తున్నటువంటి కష్టార్జితములు, చేతి పనిలోనైనా ఆశీర్వాదం ఉండాలని, లేదా చేస్తున్నటువంటి వ్యాపారంలో ఆశీర్వాదం ఉండాలని, పండిస్తున్నటువంటి పాడి పంటలలో ఆశీర్వాదం ఉండాలని, చేస్తున్న ఉద్యోగంలో ఆశీర్వాదం ఉండాలని, పలు రకాలుగా ప్రతి మనిషి కూడా ఆశీర్వదించబడాలని, దీవెనకరముగా ఉండాలని ఆశిస్తూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు. అయితే దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు? దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు? ఈ దినాన్ని కూడా సజీవుని దేవుడు ఎంతగానో ప్రేమించి మరో నూతన సంవత్సరాన్ని ఆ బిడ్డకు ఒక బహుమానంగా దేవుడు అనుగ్రహించాడు. ఒక నూతన సంవత్సరాన్ని దయాకిరీటముగా ధరింపచేశాడు. ఆ బిడ్డను దేవుడు దీవించుట కొరకై కృతజ్ఞత కృతజ్ఞత పూర్వకంగా ఈ కూడికను ఏర్పాటు చేసుకున్నాం. ఎందుకు ఏర్పాటు చేసుకున్నామంటే, నూతన సంవత్సరంలో అడుగుపెట్టినటువంటి సజీవుని దేవుడు చేతులుంచి ఆశీర్వదించాలని, గడిచిపోయిన దినముల కంటే రాబోతున్న దినములలో ఆ బిడ్డ భవిష్యత్తు దీవెనకరముగా ఆశీర్వాదకరముగా మార్చబడాలని, దేవుడే ఆ బిడ్డను ఆశీర్వదించాలని ఈ కూడికను ఏర్పాటు చేసుకున్నాం.
వాక్యం సెలవిస్తుంది, దేవుడు ఎవరిని దీవిస్తాడు, దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు? పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారిని యెహోవా ఆశీర్వదించును. ఈ లోకంలో ప్రతి మనిషికి కూడా ఆశీర్వాదం అన్నది అవసరం. ప్రతి ఒక్కరు కూడా ఆశీర్వదించబడాలని కోరుకుంటూ ఉంటారు, ప్రయాసపడుతూ ఉంటారు. కానీ దేవుడు దేవుడు ఎవరిని ఆశీర్వదిస్తాడు? పిల్లల్ని ఆశీర్వదిస్తాడా? పెద్దలని ఆశీర్వదిస్తాడా? ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు అని ఆలోచన చేస్తే, తన యందు భయభక్తులు గల వారిని, తన యందు భయభక్తులు గల వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. Praise the lord. ప్రతి మనిషి కూడా ఆశీర్వదించబడాలని ఆశిస్తూ ఉంటాడు. కానీ ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు అంటే తన యందు భయభక్తులు గల వారిని ఆయన ఆశీర్వదిస్తాడు. భయభక్తులు లేని వారిని ఆయన ఆశీర్వదించడు. దేవుని నమ్ముకుని వారిని ఆయన ఆశీర్వదించడు. ఎవరైతే చిన్నపిల్లలైతేనేమి పెద్దలైతేనేమి దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తే వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. Praise the lord. దేవునికి మహిమ కలుగును గాక. చేరుకుని వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా నూతన సంవత్సరంలో ప్రవేశించినటువంటి సజీవ రాజును కూడా దేవుడు ఆశీర్వదించునుగాక. ఈ కుటుంబాన్ని అత్యధికముగా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళరా, ఎవరిని దేవుడు ఆశీర్వదిస్తాడు అంటే తన యందు భయభక్తులు కలిగిన వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. మరి భయం లేకపోతే, దేవుడు అంటే భయం లేకపోతే దేవుడు ఆశీర్వదిస్తాడా? దేవుడి యందు విశ్వాసం ఉంచకపోతే, దేవుడి యందు నమ్మకం ఉంచకపోతే, దేవుడి యందు భయము భక్తి లేకపోతే దేవుడు ఆశీర్వదించనే ఆశీర్వదించడు. బైబిల్ గ్రంథంలో యేసుక్రీస్తు ప్రభుల వారు సిలువ మానులో వేలాడుతూ ఉన్నప్పుడు అటుపక్క ఒక దొంగ, ఇటువైపు ఒక దొంగ వేలాడుతూ ఉంటారు. వీరిద్దరిలో ఒక వ్యక్తి ఏమో దేవునికి భయపడతాడు, మరొక వ్యక్తి ఏమో దేవునికి భయపడడు. దేవునికి భయపడినటువంటి ఒక వ్యక్తి ఏమో ఇతడు దేవుడని, ఇతడు రక్షకుడని, ఈయన పరిశుద్ధుడైన దేవుడని ఆయన యందు భయభక్తులు కలిగి ఆయనకు భయపడి భక్తితో భయముతో ఆయన ఒక ఒక మనవిని వేడుకుంటాడు. ప్రభువా, నీవు రాజువి, నీవు దేవుడవి, పాపిని క్షమించే పరిశుద్ధుడవు, కనుక నీవు నీతో నీవు నీతో కూడా నీ రాజ్యముతో వచ్చినప్పుడు నీ రాజ్యముతో కూడా వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకొని చెప్పిన తర్వాత ఆ భయభక్తులు లేనటువంటి వ్యక్తిని దేవుడు జ్ఞాపకం చేసుకొని పరలోక రాజ్యములో అతనికి ఒక స్థానం ఇచ్చాడు. భయము లేని వ్యక్తి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ మాట చదువుదాం ఒకసారి. లూకా సువార్త లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము నలభై వచనం, నలభై ఒకటవ వచనం. లూకా సువార్త ఇరవై మూడవ అధ్యాయము.
అయితే రెండవ వాడు వానిని గద్దించి, నీవు అదే శిక్షావిధిలో ఉన్నావు గనుక
అయితే రెండవ వాడు వాణ్ణి గద్దించి, నీవు అదే శిక్షా విధిలో ఉన్నావు గనుక దేవునికి భయపడవా?
దేవునికి భయపడవా? మనకైతే ఇది న్యాయమే,
ఇదిగో మనకైతే ఇది న్యాయం,
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని
మనము చేసిన వాటికి తగిన ఫలము పొందుచున్నాము గాని
ఈయన ఏ తప్పిదమును చేయలేదని
ఈయన ఏ తప్పిదము చేయలేదని
యేసు
ఆయన చూచి, యేసు
నీ రాజ్యంలోనికి వచ్చినప్పుడు
నీవు నీ రాజ్యములోనికి వచ్చినప్పుడు
నన్ను జ్ఞాపకము చేసుకొనుమనెను.
నన్ను జ్ఞాపకము చేసుకొనమనెను. ప్రియమైన వాళ్ళరా, ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. ఒక వ్యక్తి ఏమో దేవునికి భయపడుతున్నాడు. భయపడేటువంటి వ్యక్తి పరలోక రాజ్యములో స్థానం సంపాదించుకున్నాడు. దేవుడంటే భయం లేని వ్యక్తి, దేవుడంటే భక్తి లేని వ్యక్తి దేవుని చిన్న చూపు చూపి మాట్లాడుతూ ఉన్నాడు. ఇదిగో నువ్వు దేవుడివైతే రక్షించుకో, నువ్వు దేవుడివైతే నిన్ను రక్షించుకున్న తర్వాత మమ్మల్ని రక్షించన్నట్లుగా హేళనగా మాట్లాడుతూ ఉన్నాడు. దేవుడంటే భయము భక్తి లేనటువంటి వ్యక్తి నిత్య నరకములో పాల్పంపులు పొందాడు. దేవుని యందు భయభక్తులు లేనటువంటి వ్యక్తి పరలోక రాజ్యములో స్థానం సంపాదించుకున్నాడు. నేను చెప్పగలిగినటువంటి మాట ఏంటంటే, యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారిని దేవుడు ఆశీర్వదిస్తాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు పరలోక రాజ్యములో ప్రవేశిస్తారు. హగ్గయి గ్రంథాన్ని ఒకసారి మనం పరిశోధిస్తే, దేవుని యందు భయము భక్తి లేక ప్రజలు కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు. ఎంత కష్టపడినా ఎంత ప్రయాసపడినా వారి కుటుంబాలలో కానీ వారి జీవితాలలో కానీ ఏమాత్రము ఆశీర్వాదము లేదు. ఎన్నిసార్లు వాక్యం విన్నా కూడా, ఎన్నిసార్లు దేవుడు హెచ్చరించినా కూడా, ఎన్నిసార్లు సువార్తలు విన్నా కూడా వారి జీవితాలలో భయము భక్తి లేకపోవడం ద్వారా ఎంత కష్టపడినా ఎంత ప్రయాసపడినా కూడా వారి జీవితాల్లో ఆశీర్వాదం అన్నది కనుమరుగైపోయింది. హగ్గయి గ్రంథం చదువుదాం. హగ్గయి గ్రంథము ఒకటవ అధ్యాయము ఐదవ వచనం నుండి పదకొండవ వచనం త్వర త్వర చదవాలి.
కాబట్టి సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా,
కాబట్టి సైన్యములకు అధిపతి యెహోవా సెలవిచ్చినది ఏమనగా,
మీ ప్రవర్తనను గూర్చి ఆలోచించుకొనుడి.
మీ ప్రవర్తన గురించి ఆలోచించుకొనుడి.
విస్తారముగా విత్తినను
మీరు విస్తారముగా విత్తినను కొంచెమే పండెను.
కొంచెమే పండెను, మీరు భోజనము చేయుచున్నను
మీరు భోజనము చేస్తున్నప్పటికీ కూడా ఆకలి తీరకున్నది,
ఆకలి తీరకయున్నది, పానము చేయుచున్నను దాహము తీరకయున్నది,
పానము చేయుచున్నను దాహము తీరకున్నది, బట్టలు కట్టుకొనుచున్నను చలి ఆగుకున్నది,
బట్టలు కట్టుకొనుచున్నను చలి ఆగకున్నది, పనివారు కష్టము చేసి
పనివారు కష్టము చేస్తూ
జీతము సంపాదించుకొనినను
జీతము సంపాదించుకొనినను
ఎండిపోయిన సంచిలో వేసినట్టుగా ఉన్నది.
జీతము ఎలా అయిపోతుంది? జీతం ఎలా అయిపోతుంది? కష్టపడుతున్నారు, ప్రయాసపడుతున్నారు, చెమటోరుస్తున్నారు, రెక్కలు ముక్కలుగా చేసుకొని ప్రయాసపడుతున్నారు. కానీ వారి కష్టార్జితం, వారి వారి కష్టార్జితం ఏమైపోతుంది అంటే చిల్లు పడిన సంచులు వేసినట్లుగా అయిపోతుంది. చిల్లు పడిన సంచులు వేసినట్లుగా అయిపోతుంది. ఇలా వేస్తున్నారు, ఇలా పోతుంది, ఇలా వేస్తున్నారు, ఇలా పోతుంది. కారణం దేవుని యందు భయము భక్తి లేకుండా ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా, ఎంతగా చెమటోడ్చినా చిల్లుపడిన సంచిలో వేసినట్లుగానే అయిపోతుంది వారి జీవితం. కారణం ఏంటంటే వారు దేవుని యందు భయము భక్తి లేక జీవిస్తూ ఉన్నారు. దేవుని యందు భయము భక్తి లేక జీవిస్తున్న ప్రతి వారి జీవితాల్లో కూడా ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా, ఎంత చెమటోడ్చినా, రెక్కలు ముక్కలుగా చేసుకొని కష్టపడినా కూడా వారి కుటుంబంలో, వారి జీవితాలలో వారు చేస్తున్నటువంటి కష్టార్జితం ఏమాత్రము మిగలదు. చిల్లు పడినటువంటి సంచిలో వేసినట్లుగానే ఇలా వేస్తున్నారు, ఇలా వెళ్ళిపోతూనే ఉంది. కారణం ఏంటంటే దేవుని యందు భయము భక్తి లేకుండా జీవించడం ద్వారా వారు ఎంత కష్టపడినా కూడా వారి కష్టార్జితాన్ని వారు అనుభవించలేకపోతున్నారు. ప్రియమైన వాళ్ళారా, ఇదే ప్రజలతో ఇదే ప్రజలతో దేవుడు మరోసారి హెచ్చరిస్తాడు. తన ప్రవక్త అయినటువంటి హగ్గయి ద్వారా మరోసారి హెచ్చరించిన తర్వాత ఆ ప్రజలు దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని పూనుకున్న తర్వాత దేవుడు వారిని ఆశీర్వదించినట్లుగా వాక్యం సెలవిస్తుంది. రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వాక్యం చదవండి. కొట్లలో ధాన్యమున్నదా? ద్రాక్ష చెట్లైనను, అంజూరపు చెట్లైనను, దానిమ్మ చెట్లైనను, ఒలీవ చెట్లైనను ఫలించకపోయిను కదా. అయితే ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించేదను. హల్లెలూయా. ఎప్పుడు దేవుడు వారిని ఆశీర్వదించాడు అంటే దానికంటే పై వాక్యములో ఉంటది. వారు ఒకటవ అధ్యాయం పన్నెండవ వాక్యం, ఒకటవ అధ్యాయము పన్నెండవ వాక్యం, హగ్గయి గ్రంథం ఒకటవ అధ్యాయం పన్నెండవ వాక్యం. షయల్తీయేలు కుమారుడైన జెరుబ్బాబెలును, యెహోజాదు కుమారుడైన ఆ యెహోషువయు శేషించిన జనులందరితో
మాటలు ఆలకించి
తమ దేవుడైన యెహోవా మాటలు ఆలకించి, తమ దేవుడైన యెహోవా మాటలు ఆలకించి,
తమ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన
తమ దేవుడైన యెహోవా ప్రవక్త అయిన హగ్గయిని పంపించి
హగ్గయిని పంపించి తెలియజేసిన వార్త విని
తెలియజేసిన వార్త విని
యెహోవా యందు భయభక్తులు కలిగి
బాక్స్ తెచ్చిండ్రా లేకపోతే
యెహోవా యందు భయభక్తులు పూనిరి.
యూట్యూబ్లో బాక్స్లో దీని వైర్ ఉంటుంది.
ఎంత కష్టపడినా, ఎంత ప్రయాసపడినా, ఎంత చెమటోడ్చినా కూడా మనకు ఆశీర్వాదం రాలేదేంటి అని ఆలోచిస్తూ కష్టపడుతూ ప్రయాసపడుతూ ఉన్నప్పుడు యెహోవా ప్రవక్త అయినటువంటి హగ్గయి ద్వారా ఒక వర్తమానం పంపిస్తారు.
యాభై.
ఇదిగో, మీరు దీవించబడకపోవడం గల కారణం ఏంటో తెలుసా? మీరు ఆశీర్వదించబడకపోవడం గల కారణం ఏంటో తెలుసా? ఎంత కష్టపడినా, ప్రయాసపడినా, రెక్కలు ముక్కలుగా చేసుకున్నా కూడా, రేయనగా పగలనగా ప్రయాసపడుతున్నా కూడా మీ కుటుంబాల్లో ఆశీర్వాదము లేకపోవడం గల కారణం ఏంటో తెలుసా? మీరు దేవుని యందు భయభక్తులు లేకపోవడం ద్వారా మీకు ఆశీర్వాదము కలగటం లేదు, మీకు ఆశీర్వాదము కలగటం లేదు, మీ కష్టాయితను మీరు అనుభవించడం లేదు, మీ కష్టాయితను మీరు అనుభవించడం లేదు అని ప్రవక్త అయినటువంటి హగ్గయి ద్వారా తెలియజేసినటువంటి ఆ మాటను విని దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికి వాళ్ళు పూనుకున్నారు. పూనుకున్న తర్వాత పంతొమ్మిది వచనంలో సైన్యములకు అధిపతి యెహోవా సెలవిస్తున్నాడు, ఇది మొదలుకొని ఇది మొదలుకొని నేను మిమ్మల్ని ఆశీర్వదించెదను. Praise the Lord. హల్లెలూయా. దేవుడు ఇది మొదలుకొని మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఇది మొదలుకొని దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు, దేవుడు ఎంతలా ఆశీర్వదిస్తాడు అన్నది కొన్ని మాటలు చెప్పి నేను ముగిస్తాను. మొట్టమొదటి మాట చదువుదాం. ఆది కాండము ముప్పై అధ్యాయము ముప్పై వాక్యం. ఆది కాండము ముప్పై అధ్యాయము ముప్పై వాక్యం. నేను రాకమునుపు నీకుండినది కొంచెమే, అయితే అది బహుగా అభివృద్ధి పొందెను.
నేను పాదము పెట్టిన చోటనెల్లా
నేను పాదము పెట్టిన చోటనెల్లా
యెహోవా నిన్ను ఆశీర్వదించెను.
యెహోవా నిన్ను ఆశీర్వదించెను. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన వాళ్ళారా, మూలవాక్యాన్ని ఒకసారి మనం ధ్యానం చేస్తే, పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారందరినీ యెహోవా ఆశీర్వదిస్తాడు.
తన యందు భయభక్తులు గల వారందరినీ యెహోవా ఆశీర్వదిస్తాడు. ఎలా ఆశీర్వదిస్తాడు అంటే, ఎవరైతే తన యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు పాదం పెట్టిన ప్రతి స్థలమును దేవుడు ఆశీర్వదిస్తాడు. ఆమేన్, ఆమేన్. పాదం పెట్టిన ప్రతి స్థలం, అది ఎక్కడైనా సరే, పాదం పెట్టిన ప్రతి స్థలములో దేవుడు అతనికి తోడుగా ఉండి అతన్ని ఆశీర్వదిస్తాడు. చదవని వాక్య భాగంలో మన పితరుడు దేవుని దాసుడు యాకోబు గారిని కూడా దేవుడు అలా ఆశీర్వదించాడు. యాకోబు గారిని దేవుడు అలా ఆశీర్వదించాడు. యాకోబు గారు తన మామ ఇంట్లో అడుగు పెట్టక మునుపు తన మామకున్నటువంటి ఆశీర్వాదం ఎంత అంటే కొంచెమే, చాలీ చాలని జీవితం, కడుపు నిండా తినలేని జీవితం, తృప్తికరంగా జీవించలేని జీవితం, చాలీ చాలని జీవితాన్ని జీవిస్తున్నటువంటి తన మామ అయినటువంటి లాబాని ఇంట్లో యాకోబు పాదం మోపాడు. Praise the lord, హల్లెలూయా. యాకోబు దేవుని చేత దీవించబడిన వాడు. యాకోబు అడుగు పెట్టిన ప్రతి స్థలములో యాకోబును దేవుడు దీవిస్తూ వచ్చాడు. యాకోబు తన మామ ఇంట్లో అడుగు పెట్టిన ప్రతి క్షణం దేవుడు అతన్ని అత్యధికముగా అత్యధికముగా ఆశీర్వదిస్తూ ఉన్నాడు. కారణం ఏంటంటే ఈ యాకోబు దేవుని యందు భయభక్తులైన వాడు. యాకోబు ఎక్కడ అడుగు పెట్టినా కూడా అక్కడ ఆశీర్వాదం నిలిచి ఉంటుంది. యాకోబు ఎక్కడికి వెళ్ళినా కూడా ఆశీర్వాదము తోడుగా నడుస్తూ ఉంది. యాకోబు ఎవరిని ఆశీర్వదించినా కూడా వారు ఆశీర్వదించబడుతున్నారు. ఎక్కడ అడుగు పెట్టినా కూడా వారి కుటుంబాలు ఆశీర్వదించబడుతున్నాయి. ఏ ప్రాంతంలో అడుగు పెట్టినా కూడా ఆ ప్రాంతాలు ఆశీర్వదించబడుతున్నాయి. కారణం ఏంటంటే యాకోబు దేవుని చేత దీవించబడిన వాడు. యాకోబు దేవుని చేత ఆశీర్వదించబడిన వాడు. పాదం పెట్టిన ప్రతి స్థలములో దేవుడు యాకోబుని ఆశీర్వదిస్తూ వస్తున్నాడు. Praise the lord, హల్లెలూయా. దేవుడు ఒక వ్యక్తిని ఎలా ఆశీర్వదిస్తాడు అంటే అతడు పాదం పెట్టిన ప్రతి స్థలములో అతని ఆశీర్వదిస్తాడు. ఆ రీతిగా చేరుకుని వచ్చిన మీ అందరినీ దేవుడు ఆశీర్వదించును గాక. నూతన సంవత్సరంలో ప్రవేశించినటువంటి సజీవరాజు పాదం పెట్టిన ప్రతి స్థలములో యాకోబుని దీవించిన దేవుడు ఆ బిడ్డను కూడా దీవించును గాక. ఆమేన్, హల్లెలూయా. పాదం పెట్టిన ప్రతి స్థలములో దేవుడు ఆశీర్వదించును గాక. ఆమేన్. దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడు ఒక వ్యక్తిని అంటే పాదం పెట్టిన ప్రతి స్థలములో వారిని ఆశీర్వదిస్తాడు. దేవుని చేత భయభక్తులు కలిగి, దేవుని యందు భయభక్తులు కలిగి దేవుని చేత ఆశీర్వదించబడిన వారు ఎలా ఉంటారు అంటే, వారు ఎక్కడైనా సరే అడుగు పెట్టనివ్వండి, ఏ కుటుంబంలో అడుగు పెట్టినా కూడా, ఏ ప్రాంతంలో అడుగు పెట్టినా కూడా ఆ కుటుంబమైనా ఆ ప్రాంతమైనా ఆశీర్వదించబడుతుంది. అంతలా దేవుడు ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. అంతలా దేవుడు ఆశీర్వదిస్తాడు. మన ఇండియాలో పుట్టినటువంటి ఒక వ్యక్తిని గురించి మీకు చెప్తాను. ఆ వ్యక్తి ప్రస్తుతము దేశం గుర్తు రాలేదు. ఆ వ్యక్తి పేరు రిషి సునాక్. రిషి సునాక్ రిషి సునాయక్. ఆ వ్యక్తి మన భారతదేశంలో పుట్టినవాడు. ఈరోజు బ్రిటిష్ ప్రభు బ్రిటిష్ దేశంలో ఒక అధికారిగా ఏలుబడి చేస్తున్నాడు. కారణం ఏంటంటే దేవుని యందు భయభక్తులు కలిగి అతడు ఆ దేశంలో అడుగు పెట్టాడు. ఆ దేశమంతా ఆశీర్వదించబడిపోయింది. రిషి సునాక్ ఈ వ్యక్తిని దేవుడు అంతగా ఆశీర్వదించాడు. కారణం ఏంటంటే ఆ వ్యక్తి దేవుని యందు భయభక్తులు కలిగి జీవించడం ద్వారా అతడు పాదం పెట్టిన ప్రతి స్థలం దేవుడు దీవిస్తూ వచ్చాడు. ప్రియమైన వాళ్ళరా, పిల్లలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గల వారందరినీ యెహోవా ఆశీర్వదించును. ఎలా ఆశీర్వదిస్తాడు అంటే అతడు పాదం పెట్టిన ప్రతి స్థలములో, అది హాస్టలే కానివ్వండి, అది అరణ్యమే కానివ్వండి, అది ఏ దేశమైనా, ఏ రాష్ట్రమైనా, ఏ కుటుంబమైనా కూడా దేవుని చేత ఆశ్రయించబడిన వ్యక్తి దీవెనకరముగా మార్చబడతాడు. Praise the Lord. పాదం పెట్టిన ప్రతి స్థలంలో దేవుడు దీవిస్తాడు. హల్లెలూయా. రెండో మాట చదువుకుందాం. ఆది కాండము ఆది కాండం ముప్పై తొమ్మిదవ అధ్యాయం మూడవ వాక్యం. యెహోవా అతనికి తోడై ఉండిననియు తాను చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసిననియు అతడు అతని యజమానుడు చూచినప్పుడు యోసేపు మీద అతనికి కటాక్షము కలిగెను కనుక అతని యొద్ద పరిచర్య చేయవాడైను. చదవబడిన వాక్య భాగములో దేవుడు ఒక వ్యక్తిని ఎలా ఆశీర్వదిస్తాడు అంటే పాదం పెట్టిన ప్రతి స్థలములో ఆశీర్వదిస్తాడు. రెండవదిగా అతనికి తోడై ఉండి ఆశీర్వదిస్తాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు పాదం పెట్టిన ప్రతి స్థలంలో దేవుడు వారిని ఆశీర్వదిస్తాడు. ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు అడుగు పెట్టిన ప్రతి స్థలములో వారికి తోడై ఉండి ఆశీర్వదిస్తాడు. హల్లెలూయా. చెప్తాను సంతోషంగా హల్లెలూయా. చదవబడిన వాక్య భాగంలో యోసేపుని కూడా దేవుడు తోడుగా ఉండి అతన్ని ఆశీర్వదించినట్లు వాక్యము సెలవిస్తుంది. యోసేపుని ఎలా ఆశీర్వదించాడు అంటే అతడు అతనికి దేవుడు అతనికి తోడై ఉండి ఆశీర్వదించాడు. అతను మరణ పడకంలోకి వెళ్ళినా కూడా యోసేపుకి దేవుడు తోడుగా ఉన్నాడు. సహోదరుల ద్వారా శ్రమలు పొందుతున్నప్పటికీ కూడా యోసేపుకి దేవుడు తోడై ఉన్నాడు.
నిందలు అవమానాలు పాలై చిత్రహింసలు గురవుతున్నా కూడా యోసేపుకు దేవుడు తోడై ఉన్నాడు. బానిసగా బ్రతుకుతున్నటువంటి యోసేపు ఉన్నతమైన స్థితికి ఎక్కడం గల కారణం, బానిసైనటువంటి యోసేపు అదే దేశానికి అధికారిగా మారడం గల కారణం, బానిసగా ఉన్నటువంటి యోసేపు అతడు చేసినంతయు సఫలము కావడం గల కారణం తన దేవుడైన యెహోవా అతనికి తోడయ్యుండి అతడు చేసినంతయు సఫలము చేస్తూ ఉన్నాడు. తమ దేవుడైన యెహోవా యోసేపుకు తోడయ్యుండి అతన్ని ఆశీర్వదిస్తూ ఉన్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారు పాదం పెట్టిన ప్రతి స్థలాన్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. రెండవదిగా, ఎవరైతే దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తారో వారికి తోడయుండి దేవుడు ఆశీర్వదిస్తాడు. మూడో మాట చెప్పి నేను ముగిస్తాను. ఆది కాండము పన్నెండవ అధ్యాయము, ఆది కాండము పన్నెండవ అధ్యాయము రెండవ వాక్యం మూడవ వాక్యం. నిన్ను గొప్ప జనముగా చేసి నిన్ను ఆశీర్వదించి నీ నామమును గొప్ప చేయుదును, నీవు ఆశీర్వాదముగా నుందువు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుడు తన యందు భయభక్తుల వారిని ఎలా ఆశీర్వదిస్తాడు అంటే పాదం పెట్టిన ప్రతి స్థలములో ఆశీర్వదిస్తాడు. రెండవదిగా వారికి తోడయుండి ఆశీర్వదిస్తాడు. మూడవదిగా గొప్ప జనముగా చేస్తాడు. దేవునికి మహిమ కలుగును గాక. గొప్ప జనముగా చేస్తాడు. ఒంటరైన వాడు వెయ్యి మంది అవుతాడు, వెయ్యి మంది అయిన వాడు పదివేల మంది అవుతాడు, పదివేల మంది అయిన వారు గొప్ప జనముగా మారుతారు. కారణం ఏంటంటే దేవుడు వారిని ఆశీర్వదించాడు. ప్రియమైన వాళ్ళారా, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తుల వారందరినీ యెహోవా ఆశీర్వదిస్తాడు. ఎలా ఆశీర్వదిస్తాడు అంటే వారు పాదం పెట్టిన ప్రతి స్థలములో వారిని ఆశీర్వదిస్తాడు. రెండవదిగా వారికి తోడై ఉండి ఆశీర్వదిస్తాడు. మూడవదిగా వారిని గొప్ప జనముగా చేస్తాడు. దేవుడి మాటలు దీవించునుగాక, మీకు తోడైండి ఆశీర్వదించునుగాక, మిమ్మల్ని గొప్ప జనముగా దేవుడు ఆశీర్వదించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. తల వంచండి, కళ్ళు మూసుకునండి, చిన్న ప్రార్థన చేసుకుందాం.